హాయ్ అండి, నేను మీ సీత. అక్క మళ్ళీ ఏంటో వచ్చేసావని అనుకుంటున్నారా? మళ్ళీ మీకోసం ఒక కొత్త రకమైన చేపను తీసుకొచ్చాను. ఇదిగోండి చూడండి. ఇది మీకు ఎంతమందికి తెలుసు? తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి. దీని పేరు ముర్ర అంటారు. ఇదిగోండి, ఇది ఇప్పుడు పిడుపు చేద్దాం, మురి పిడుపు చేద్దాం. కూరన్నా బాగుంటుంది, తొనలు తొనలుగా పిడుపు కూడా చాలా బాగుంటుంది. ఈ చేపను ఇప్పుడు పిడుపు వేసుకుందాం. దాని తయారీ ఎలాగన్నది నా స్టైల్లో నేను చూపిస్తాను. ఒకసారి ఇలా దొరికితే కనుక చూసి చేసుకుంటారు, కానీ ఇప్పుడు ఏంటన్నది చూపిస్తాను మీకు. ఇలా పొలుసు లేకుండా ఇట్లా తోముకుని ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపును కళ్ళుప్పు వేసుకుని ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇలా ఉడికిపోయినాయి కదా, వీటిని నీళ్ళు చేసుకుని శుభ్రంగా ఒలుచుకుని నీళ్ళు మొత్తం గట్టిగా పిండేసుకుందాం. ఇదిగోండి, ఇలా చల్లారిపోయినాక ఇట్లా తోలు తీసేసుకుని ఇట్లా ఒలుచుకుని ఇట్లా ప్లేట్లో పెట్టుకున్నాం. తర్వాత అన్నీ ఒలిచేసుకున్నాక పిండేసుకుందాం. ఇదిగోండి, ఈ కండలో ఇట్లా కండ తీసేసుకుని ఈ ముళ్ళల్ని తీసేసుకుందాం. సొర్రదైతే తినేయొచ్చు, ఇవి అయితే కొంచెం గట్టిగా ఉంటాయి ముళ్ళులు. ఇదిగోండి, సొర్ర ముళ్ళు అయితే ముళ్ళుతో సగా తినేయొచ్చు. ఈ చేపలను అయితే ముళ్ళు అవన్నీ తీసేసుకుని ఏ చేప అయినా వేసుకోవచ్చు. ముందు వీడియోలో కూడా చెప్పాను నేను, ఏ చేప అయినా పిడిపేసుకోవచ్చు అని. ఇలా తీసేసుకుని అది పిండుకుందాం ముళ్ళన్నిటిని. ఇదిగోండి, ఇట్లా ముళ్ళన్నీ తీసేసుకున్నాక దీనిలో ఉండ నీరంతా ఇట్లా ఒత్తేసుకుందాం. ఇలా ఒత్తేసుకుంటే కొంచెం ఇలా పొడి పొడిలాడిద్ది అనమాట. ఇదిగోండి, ఇలా వాటర్ అంతా పిండేసినాక ఇలా వస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం.
కారం వేసుకుందాం. ఉప్పు కారం వేసుకుని ఇలా కలిపేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఉప్పు కారం కలిపేసుకున్నాక సరిపోయిందా లేదా అని కూతంతా చేతిలో వేసుకుని తిని చూస్తే చాలిపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ఉండాలో చూపిస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసేసుకుందాం. కూతంత నూనె ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే ఇది కాబట్టి పిడుపు కాబట్టి కూతంత నూనె ఎక్కువే పట్టిద్ది. ఏ పిడుపుకైనా కానీ కంపల్సరీగా ఎల్లిపాయ జీలకర్ర మాత్రం ముందే జీలకర్ర నానబెట్టుకుని దంచుకుని ఇట్లా వేసుకోవాలా. ఎల్లిపాయ జీలకర్ర వేస్తేనే టేస్ట్ వస్తుంది కూర పిడుపుకల్లా. కంపల్సరీగా వేసుకోవాలి, వేసుకోండి. ఇప్పుడు అవి వేగిపోయినాక పిడిపేసేసుకుందాం. ఇది ఇప్పుడు ఇలా కింద నుంచి పైకి శుభ్రంగా కలుపుకోండి. కానీ వండుకుని ఇలా ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీగా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. పిడుపు కాబట్టి ఇప్పుడు వేసుకుందాం. అదే ముందు నీసు కూరలు ముక్కల కూరలు అయితే పులుసు కూరలు అయితే ముందే వేసుకోవాలా, ఇట్లా వేసుకోకూడదు. వేపుడు కాబట్టి ఇట్లా వేసాము, పిడుపు కాబట్టి. ఏ రోగము చేపకు రాదు, అది తిన్నా మనకి ఏ రోగం రాదు. కాబట్టి చేపలు మంచిది కాబట్టి చేపలు తినొచ్చు, ఏ రకమైన చేప అయినా తినొచ్చు. కాబట్టి చేపలు మాత్రం కంపల్సరీగా తినండి, వండుకుని ఇలా ట్రై చేయండి. ఇన్ని రకాల చేపలు మీకు వంటలు చేసి చూపిస్తున్నా కదా, ఎంత ఆరోగ్యానికి మంచిదనే కదా నేను చేసేది. మీరు కూడా ట్రై చేసి తినండి. అయిపోయిందండి, దించేసుకుందాము.